నమస్కారం టీవీ సవరిఎస్కి స్వాగతం ముందుగా ముఖ్యాంశాలు న్యాయవాదుల కాలానుగుణంగా మారుతున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని నేర్పుతో తమ వృత్తిలో ఉన్నత స్థితికి చేరుకోవాలి కాకినాడ రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ లా కాలేజీ ఆధ్వర్యంలో ముప్పై సంవత్సరాలలో మొట్టమొదటిసారిగా నిర్వహించిన విద్యార్థుల గ్రాడ్యుయేషన్ కార్యక్రమంలో కాకినాడ మూడవ అదనపు జిల్లా జడ్జ్ జి ఆనంది ఆరవ అదనపు జిల్లా జడ్జ్ పీ గోవర్ధన్ ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం కాకినాడ ఎంఎస్ఎన్ క్యాంపస్ లో స్వర్ణ అందరాజ స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం నవంబర్ నెల థీమ్ గా ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో పర్సనల్ అండ్ కమ్యూనిటీ హైజిన్ పై అవగాహన సదుస్ ఇళ్లలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ఐదుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసిన కాకినాడ పోలీసు సుమారు నలభై రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల విలువైన చోరీ సొత్తు రికవరీ చేసినట్లు వెల్లడించిన కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ డీటెయిల్స్ చూస్తే న్యాయ విద్య పూర్తి చేసుకున్న విద్యార్థులు కాలానుగుణంగా మారుతున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని నేర్పుతో కష్టించి తమ వృత్తిలో ఉన్నత స్థితికి చేరుకోవాలని గత ముప్పై సంవత్సరాలుగా ఎంతో మంది న్యాయవాదులను అందించిన కాకినాడ రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ లా కాలేజీ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా నిర్వహించిన రెండు వేల ఇరవై ఐదు బ్యాచ్ విద్యార్థుల గ్రాడ్యుయేషన్ కార్యక్రమంలో కాకినాడ మూడవ అదనపు జిల్లా జడ్జ్ జి ఆనంది ఆరవ అదనపు జిల్లా జడ్జ్ పి గోవర్ధన్ అన్నారు రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ లా కాలేజీ ఇరవై ఐదు బ్యాచ్ విద్యార్థుల గ్రాడ్యుయేషన్ మరియు కాన్వకేషన్ కార్యక్రమం శనివారం కాకినాడలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ మూడవ అదనపు జిల్లా జడ్జ్ జి ఆనంది ఆరవ అదనపు జిల్లా జడ్జ్ పి గోవర్ధన్ హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ న్యాయ విద్య పూర్తి చేసుకున్న విద్యార్థులు మరింత నేర్పుతో కష్టించి తమ వృత్తిలో ఉన్నత స్థితికి చేరుకోవాలని పిలుపునిచ్చారు యూనివర్సిటీలలో నిర్వహించే కాన్వకేషన్ కార్యక్రమాన్ని రాజీవ్ గాంధీ లా కాలేజీ విద్యార్థుల కోసం చేపట్టిన కాలేజీ యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందించారు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని న్యాయవాద వృత్తిలో అడుగు పెడుతున్న యువ న్యాయవాదులు కాలానుగుణంగా మారుతున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుపుచ్చుకోవాలని అన్నారు ప్రస్తుతం విస్తృతంగా వినియోగించబడుతున్న పై పూర్తి అవగాహన ఏర్పాటు చేసుకోవాలని సూచించారు నిత్యం ఒత్తిడితో కూడిన వృత్తి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ యోగా మెడిటేషన్ వ్యాయామం తప్పనిసరిగా పాటిస్తూ ఆరోగ్యాన్ని కూడా సంరక్షించుకోవాలని కోరారు అదే విధంగా న్యాయవాద వృత్తితో పాటు ఉన్నత విద్య మరియు ఉద్యోగ అవకాశాలపై కూడా ఎప్పటికప్పుడు దృష్టి సారించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు అనంతరం కాలేజీ యాజమాన్యం తరఫున న్యాయమూర్తులను సన్మానించారు ఈ కార్యక్రమంలో డైరెక్టర్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ పి బలరాం గవర్నింగ్ బాడీ మెంబర్ వివి జగన్నాథ్ సుబ్బారావు ప్రిన్సిపల్ జే ప్రసాద్ ప్రొఫెసర్ అండ్ డీన్ స్టూడెంట్ అఫైర్స్ కె సంజయ్ కుమార్ ప్రొఫెసర్ ఆలపాటి శ్రీనివాస్ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఐవిఎస్ మూర్తి వై వసంత టిబి ప్రభా రాజేందర్ శ్రీదేవి పార్థిసారథి అమృతవల్లి శ్వేత కమల విద్యార్థులు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు

हेलो साहब, करन कोई बैक चल रहा है, बैक है, करन, करन कोई सी बैक रहा है, फोटोग्राफर कुछ कर दो, ओके किड्स माय, अन्ना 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 ना है ना है That is a medium task in my opinion. After clearing exam, the real life So, in the first year of my career, I just focused on my work. I learned a lot of basics, undermining uh, and ignoring the physical fitness. After one year, I received the uh, drawbacks of it, and I have to work uh, well to cope with it. So Made, uh, you Make a point that you should be fit throughout your career, physically and mentally. And uh, let me congratulate the parents of all the students because you are the persons who uh, who operated your students to take this provision, and in fact, it's a normal provision. You all know most of the premium fighters, most of the successful premium fighters are right educators. So, in those days, um, they were the past And then, the same manner when you say in terms of uh travelling in. స్టార్ట్ చేసి చాలా ఎన్జియోజాదంతో మా స్టూడెంట్స్ అందరూ వచ్చారు జడ్జెస్ ఇద్దరు వచ్చారు వాళ్ళ తరఫున మా కాలేజ్ తరఫున అందరికీ మెడల్స్ తర్వాత సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది నంది గోవర్ధన్ గారు కోఆర్డినేషనల్ డిసిన్ చేసి Bhavatan six 637 Judge and our college faculty and fraternity, and also uh, governing body members, all the members attended. And most of the students are VA LLB as well as the LLB students. All the persons are given certificates as well as the medals. That was the LLB.